Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం ఆదోని సంబంధించిన ఎండుమిర్చి ధరలన్నీ చూస్తున్నాం. తేదీ ఇరవై నాలుగు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం మొదటిగా చూసుకుంటే బ్యాడిగా వెరైటీ మిర మిరప రకం చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు అయితే గరిష్టంగా రేట్ అయితే ఉంది. కడ్డీ బాడిగా డబల్ ఫైవ్ త్రీ వన్ రకం గల మిరప వచ్చేసి కనిష్ట ధర ఐదు ఐదు వేలు, మ్యాక్సిమం ధర పదహారు వేల ఐదు వందలు. తేజ వెరైటీ వచ్చేసి ఎనిమిది వేలు కనిష్ట ధర, మ్యాక్సిమం ధర పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. డిలాక్స్ మిరప రకం వచ్చేసి మూడు వందల మూడు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర పద్నాలుగు వేల ఆరు వందలు రూపాయలు అయితే పలికింది. ఇక్కడ మనం అత్యధికంగా బ్యాడిగా వెరైటీ మిరప అయితే గరిష్టంగా ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు అయితే గరిష్టంగా అయితే పలికింది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. గమనిక, ప్రతి ఆదోని వ్యవసాయ మార్కెట్లో ప్రతి బుధవారం మరియు ఆదివారం రోజు ఎండి మిరప ధరలు అనేది జరుగుతున్నాయి జరుగుతాయి. ఇక్కడ మనం నెక్స్ట్ లల్లి వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, మ్యాక్సిమం ధర పన్నెండు వేల మూడు వందల పదకొండు రూపాయలు. నందిని వెరైటీ మిరప చూస్తే ఐదు వేల ఐదు వందలు మినిమం ధర, పదివేలు ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు. సూపర్ టెన్ మిరప వచ్చేసి ఐదు వేలు, గరిష్ట రేటు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. సింజెంటా మిరప రకం అయితే కనిష్ట ధర నాలుగు వేల రెండు వందలు, మ్యాక్సిమం ధర పద్నాలుగు వేల తొమ్మిది వందలు అయితే రేట్ అయితే పలికింది. ఇక్కడ సింజెంటా చూసుకుంటే గరిష్టంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పద్నాలుగు వేల తొమ్మిది వందలు రేట్ అయితే ఉంది. తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే తాలు వెరైటీ మిరప అయితే రెండు వేల రూపాయలు మినిమం ధర, మ్యాక్సిమం ధర వచ్చేసి పదివేల తొమ్మిది రూపాయలు. అదేవిధంగా బాడిగా మూడు మూడు మిరప రకం వచ్చేసి కనిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. అదేవిధంగా డి డి రకం మిరప వచ్చేసి నాలుగు వేల రెండు వందల రూపాయలు, గరిష్ట ధర పదహైదు వేల వంద రూపాయలు. సోనాలు వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర పదివేల రెండు వందలు. మొత్తానికి ఇక్కడ ఎండు మిరప ధరలు చూసుకుంటే ఆధునిక వ్యవసాయానికి వచ్చే మొత్తం బస్తాలు వెయ్యి ఆరు వందల యాభై ఐదు టోటల్ బ్యాగ్స్ వచ్చినాయి. లాట్లు వచ్చేసి మూడు మూడు వందల అరవై ఒకటి లాట్స్ ఉన్నాయి. కనిష్ట ధర వచ్చేసి నాలుగు వేలు రేట్ అయితే ఉంది. మధ్యస్థ ధర పన్నెండు వేలు, గరిష్ట ధర ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు అయితే మొత్తానికి ఆదోనికి గరిష్ట ధర వచ్చేసి ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు అయితే పలికింది. ఇది ఆదోనికి సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ ఇరవై నాలుగు డిసెంబర్ జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.